నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం బీసీ కాలనీలో మహిళలు నిరసనకు దిగారు. బీసీ కాలనీలో సిమెంట్ నిర్మాణం జరుగుతుండగా వాటిని ఆపేందుకు కొందరు వ్యక్తులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం, స్థానిక మహిళలు, స్థానికులు మీడియాతో మాట్లాడారు. తమ కాలనీలో సుమారు 30 అడుగుల వెడల్పుతో సిమెంట్ రోడ్డు నిర్మాణం జరుగుతుందన్నారు. అయితే కొందరు అభివృద్ధిని అడ్డుకునే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మండల అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
వచ్చి రోడ్డు ఆపిచ్చేశారు. బీసీ కాలనీలో నీళ్లు ఆగుతున్నాయని. అసలు ఈ రోడ్డుకి బీసీ కాలనీ వాళ్ళకి ఆ రోడ్డుకి సంబంధమే లేదు.
నీళ్లు కూడా క్లీన్ చేసేసారు అక్కడ.
నిన్న నీళ్ళు ఆగినాయి వాస్తవమే. ఎంపీటీసీ గారు వచ్చి నీళ్లు అన్నీ క్లియర్ చేసేసారు. కావాలంటే మీరు ఇప్పుడు చెక్ చేసుకోండి. అసలు ఈ రోడ్డుకి ఆ రోడ్డుకి సంబంధం లేదు. అయినా కానీ వాళ్ళు ఏం అనుకుని చేస్తున్నారు మనకే తెలీదు.
వాళ్ళు కావాలని రాద్ధాంతం చేయాలని
కావాలని ఆపిచ్చేసారు. చిన్న సిచ్యువేషన్ విషయానికి పెద్దది చేశారు. ఇప్పుడు మాకు న్యాయం
కానీ మా రోడ్డు ఆపేసారు చేసే 10 మంది దాకా
నానా రాద్ధాంతం చేసి మాకు రోడ్డు రాకుండా ఆపించేశారు.
ఆపిచ్చేశారు. అక్కడ పోయి మీరు వీడియో చూసి చెక్ చేసుకోండి.
కావాలంటే మీరు వెళ్ళి కూడా చెక్ చేసుకోండి ఉన్నది
ఎంపీటీసీ గారు వచ్చి అట్లా ఆ వాటర్ని, వేస్ట్ వాటర్ని అన్ని క్లియర్ చేసేసారు.
చూడండి,
వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. అయినా కానీ వాళ్ళు చిన్న విషయానికి పెద్ద చేస్తున్నారు.
పెద్ద చేసేసారు.
ఇప్పుడు రోడ్డు కూడా ఆపిచ్చేసారు. అది అసలు మీడియాకి
అసలు మీడియా
ఇంత
చెప్పనవసరం కూడా లేదు ఆ
దాకా చేయాల్సిన అవసరమే లేదు.
రాద్ధాంతం చేసి
విషయం.
వాళ్ళకి మాకు
మీడియా దాకా లేదు.
అయినా కానీ పెద్ద చేసేసారు ఆ విషయము.
ఇప్పుడు మాకు
ఇదంతా కావాలనే చేశారు.
ఈ విషయం ఇబ్బంది అవడం వల్ల రోడ్డు ఆపేశారా? ఈ విధంగా వార్తలు రావడం వల్ల?
అవును, నిన్న వాళ్ళు ధర్నా చేశారు కదా, చెప్పారంట కదా వాళ్ళు.
అక్కడ నీళ్ళు ఆగున్నాయని
ఆ.
నీళ్లు చాలా సంవత్సరాలు నీళ్లు ఆగుతున్నాయి.
ఉమ్.
అప్పుడు చెప్పలేదు, ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు?
ఎంత నీళ్ళలో దిగి నడుస్తాయి నాయన. మేము అప్పుడు ఏం కూడా కదా మాకు అటు పోతే కట్టుకుంటే కూడా
ఇది ఆ మైపాడు మెయిన్ రోడ్డుకి ఈ రోడ్డుకి ఏమన్నా సంబంధం ఉందా?
ఏం సంబంధం లేదు మాకు.
సంబంధమే లేదు.
ఆహా.
ఆ రోడ్డుకి కానీ ఈ రోడ్డుకి కానీ, మా బీసీ కాలనీ రోడ్డుకి కానీ ఆ రోడ్డుకి కానీ సంబంధమే లేదు అసలు.
మాకేం సంబంధం, మాకు ఎట్లాంటి
ఉమ్.
ఆ వాటర్కి కానీ ఈ వాటర్కి సంబంధమే లేదు.
సంబంధం లేదు అసలు. మా రోడ్డు
ఇప్పుడేం కొత్తగా వచ్చే వాటర్ కాదు కదా, వస్తా ఉన్నాయి,
ఎప్పటి నుంచో ఉండింది కదా నాయనయ్యా.
సంవత్సరాల నుంచి వస్తా ఉన్నాయి.
దాంట్లోనే నడుస్తా ఉన్నారు. మాకు కూడా కాలువలు ఇప్పుడు వేస్తున్నారు మా కాలువలు. ఇప్పుడేం వాళ్ళు ప్రత్యేకంగా నీళ్ళు నడవట్లేదు కదా.
వేస్తాను చెప్పండి, వేస్తారు.
కానీ అక్కడేమో ఇబ్బంది వచ్చింది, లేకుంటే నేను చెప్పంగానే పంచాయతీ సెక్రటరీ వారు, ఎంటీసీ వాళ్ళు వెళ్ళి క్లీన్ చేయించేశారు. నీళ్ళు వెళ్ళిపోయాయి. అయినా వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి నానా రాద్దాంతో ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు.
ఎప్పటి నుంచో నీళ్ళు తాగుతున్నా నాయన, ఇప్పుడు వచ్చి కొత్తగా చేసేసేగా
దీన్ని అనవసరంగా పెద్దదిగా చేశారు.
మాకేదో రోడ్లు బాగుపడుతున్నాయని మేము నీళ్ళు
మా రోడ్లు బాగుతున్నాయని
మాకెందుకు రోడ్లు వస్తున్నాయి, మా కాలువలు
ఆగుతుంటాము.
ఎన్నో సంవత్సరాల నుంచి నీళ్ళు ఆడే.
కూడా వస్తాయని చెప్పారు. అంతా ఇది దీన్ని అనవసరంగా ఇంత పెద్ద ఇష్యూ చేశారు, చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడేం స్పెషల్ గా ఆగట్లేదు అక్కడ
ఉమ్.
వాళ్ళకేదో నీళ్ళు నిలబడ్డాయని వాళ్ళు ఏదో నిన్న వచ్చి గొడవకు వచ్చారు. రోడ్డు ఆపమని అడిగారు. అడిగిన తర్వాత ఏంది మీకు సంబంధం ఏం లేదని ఆయన వచ్చి ఎంటీసీ ఎవరో వచ్చి నీళ్లు తీసేశారంట. వాళ్ళకి ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ వాళ్ళు ఏందో చిన్నది పెద్ద చేసుకుంటా చిన్న గొడవలు అవుతున్నాయి. అంతేగాని అంతకుమించి ఎలా మాకు రోడ్లు వస్తున్నాయి, కాలువలు కావాలా, మాకు రోడ్డు కావాలని మేము అడుగుతున్నాము, మాకు పెడుతున్నారు, మాకు సంతోషపడుకుంటున్నాము. అంతేగాని మాకు వాళ్ళకి సంబంధం లేదు. మా రోడ్డు వేరే, వాళ్ళది వేరే. కాకుంటే వాళ్ళ నీళ్ళు అటు తీయాలా, మా నీళ్ళు ఇటు పోవాలా, అంతే.
ఆ డ్రైనేజ్ క్లీన్ చేశారమ్మా?
క్లీన్ చేసేసారు సార్. మీరు ఒకసారి చూడండి, మీరు ఒకసారి చూడండి.
మీరు కూడా ఒకసారి
ఇప్పుడేం స్పెషల్ గా ఆగలేదు ఆ నీళ్లు.
ఇప్పుడు వార్తల్లో వచ్చింది ఏమొచ్చిందంటే, ఇప్పుడు డ్రైనేజ్ నిర్మాణం చేయకుండా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, దానివల్ల ఏంది?
రైతుది పంట ఉంది సార్, వరి కోత కోసుకోవాలి కదా వాళ్ళు.
అంటే వాళ్ళు వరి కోత
అయినా పక్కన తీసి నీళ్లు తీసేశాడంట నిన్న, పక్కన కాలువ పెట్టి తీసాడంట. అది అనివార్యం కదా, వాళ్ళు ఇట్లా పైర్లో వదలరు కదా, అందుకోసం అనివార్యం అయింది. 4 రోజులు, 4 రోజులు పెట్టిన దాకా మనం ఆగాలి కదా, ఆగిన దాకా తీసిన తర్వాత అప్పుడు తీసేది. అది మనం ఏం చేయలేం కదా దానికి.
కాలువలు వేసేదాకా వెయిట్ చేయాలి కదా వాళ్ళు, రెండు సైడ్లు చేస్తా అన్నారు, అప్పుడు దాకా వెయిట్ చేయాలి కదా. ఇప్పుడు ఊరి గురించి అంతా ఆలోచిస్తున్నారు పెద్ద మనుషులు బాగా. ఇప్పుడు ఇట్లా ఆపేస్తే ఎట్టా కానీ ఇప్పుడు మా నీళ్ళు ఇప్పుడు రోడ్డు ఆపేశారు, ఇంకా ఏం చేయాలని వాళ్ళు.
ఉన్నది కాదు సమస్య.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామం. మాకు మైపాడు గ్రామంలో మెయిన్ రోడ్డు శాంక్షన్ అయ్యి 42 అడుగులు రోడ్డు వేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకొని మా నాయకులైనటువంటి దూరు కళ్యాణ్ రెడ్డి గారు ఊరు చుట్టూరు కూడా 30 అడుగులు రోడ్డు రావాలా, ప్రతిదానికి రోడ్డు వెడల్పు ఉంటే దేవుడు వాహనాలు కానీ ట్రాఫిక్ లేకుండా పోయేదానికోసంగా ఊరు డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా లేని విధంగా మైపాడు చుట్టూరు 30 అడుగులు రోడ్డు రావాలా, ఊరు చుట్టూరు కాలువలు రావాలా అనే ఉద్దేశంతో నాయకులతో మాట్లాడి ఆ రోడ్డుని 95% పూర్తి చేయించారు. ఇంకా 25% ఉంది. ఈ రోడ్డు చేసేటప్పుడు వేరే బీసీ కాలనీలో నీళ్లు వచ్చినాయని, ఆ నీళ్లు వచ్చేదానికి కూడా కారణం 20 సంవత్సరాల నుంచి కాలువలు ఉన్నాయి. అక్కడ రైతు వరి కోత కోసుకునే విధానానికి 2 రోజులు కాలువకి అడ్డం వేసినాడు. దానివల్ల కాలువలు పొంగి నీళ్లు నిలబడ్డాయి. రైతుతో మాట్లాడి గంట లోపల ఆ కాలువలు క్లీన్ చేయించి నీళ్లు పోయేదానికి చేయించాము. కానీ కావాలని ఉద్దేశంతో రోడ్డు పని జరిగే దగ్గరకు వచ్చి రోడ్డు ఆపేసేదానికి రోడ్డు మీద బెటాయించి ఈ కాలువ చేసేదాకా రోడ్డు పని చేయకూడదని కొంతమంది మీడియా వాళ్ళ ప్రోత్సాహంతో అతి ఉత్సాహంతో వాళ్ళు చేయించిన పనే కానీ వాళ్ళకయ్యి వాళ్ళు చేసింది కూడా కాదు. ఒక్క మీడియా అతనికి కూడా ఐడియా ప్రూఫ్ కానీ ఏమీ లేవు. ఆయన ఏదో ఛానల్ పెట్టుకొని ఉన్నాడని ప్రతి ఒక్కరిని బెదిరిస్తా వాళ్ళని తీసుకొచ్చి ఈ ఛానల్ నేను పెట్టిస్తాను, ప్రతి ఒక్క ఛానల్లో వచ్చేటట్టు చేస్తానని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి వాయిస్ తీసుకున్నాడే కానీ వాళ్ళకై వాళ్ళు వచ్చింది కాదు, చేసింది కాదు. ఎందువల్లంటే ఈ రోడ్డుకి ఆ కాలువలకి ఎటువంటి సంబంధం లేదు. కాలువలు ఉండేది వేరే దగ్గర. మీరు పోయి చూడండి, గంట లోపల కాలువలు క్లియర్ అయినాయి. కానీ మీరు ఏడే కూర్చోండి, నేను వీడియో తీస్తాను, నేను వీడియో పెడతానంట.
చేసి వీడియో తీశాడు. నేను కూడా అతనితో మాట్లాడాను. ఏంటంటే ఇది పరిష్కరిస్తున్నాము, నువ్వు వీడియో తీయబడలేదని అంటే నన్ను కూడా బెదిరించినట్టు మాట్లాడాడు. కానీ నేను ఛానల్లో పెట్టుకుంటాను, ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి నాది మీడియా నాది మీడియా అంటే బెదిరిస్తున్నాడు. చాలా ప్రూఫ్లు ఉన్నాయి నా దగ్గర. ఏంటంటే మీడియాలో ఉంటే ఏమైనా చేయొచ్చా, ఏ అరాచకమైనా చేయొచ్చా? మీడియా మీడియా అంటే మీడియానే ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరిని పోయి బెదిరించడం, నేను మీడియాలో ఉన్నాను నేను మీడియాలో ఉన్నాను అన్నట్టు బెదిరిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలకి నష్టం అంటూ ఏం జరగల. రైతు ఇబ్బంది అని ఒక రోజు రెండు రోజులు ఆపాడు. దాన్ని కూడా మేము మాట్లాడి చేయించాం. ఈ చేయించే లోపల వాళ్ళని తీసుకొచ్చి ఈయన రెచ్చగొట్టించి వేరే దగ్గర రోడ్డు వర్క్ ఆపేది ఏంది? ఆ రోడ్డుకి ఈ కాలంలో సంబంధమే లేదు. ఇప్పుడు మీరు చూశారు కదా, అందరూ వచ్చి ఇండివిజువల్గా చెప్పారు. అదేదో వాళ్ళకేదో చెప్పించి చేయించిందే కానీ ఇది ప్రతి ఒక్క వచ్చింది ఒక మీడియా, కానీ అన్ని మీడియాలో పెట్టించాడు ఆయన. ఉత్సాహం ఎక్కువ. ఏంటంటే మైపాడులో అభివృద్ధి బాగానే జరుగుతుంది. ఈ అభివృద్ధిని అడ్డుకునే దానికి ఆయనే కారణం. ఏంటంటే ప్రతి విషయం చిన్న చిన్న విషయాలు ఆడేం జరగల. ఏదైనా ఫ్రాడ్ జరిగింది, ఏదైనా అన్యాయం జరిగింది అంటే మీడియా వాళ్ళు చెప్పాలా. కానీ ఇదేం జరగదు. జరగని దాన్ని భూతద్దంలో చెబితే అదే గంగపట్నం రోడ్డు దగ్గర పారతం దొరువు చేస్తా డాబా చేస్తుంది అతను. ఆ డాబాని గుంట పుడిచింది దూరం అంతా అతనే. కానీ ఈరోజు ఏం చేస్తున్నాడు, వేరే వాళ్ళ మీద పెట్టాడు. అది ఈ విధంగా చేస్తా ఈ మీడియాని అడ్డం పెట్టుకొని చాలా అన్యాయాలు చేస్తున్నాడు. దాన్ని ఖండించాలా. ఈ రోడ్డుకి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది ఏం లేదు.
నిర్మాణం చేయకుండా రోడ్లు వేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. దాని గురించి చెప్పండి.
రోడ్డుకి ప్రకారం రోడ్డు చేస్తున్నారు. మేము కళ్యాణ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన ఎమ్మెల్యే గారితో మాట్లాడి రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజ్ కూడా చేయిస్తాము. ఇంతకుముందు కూడా పెయిన్ రోడ్డు కానీ సెంటర్ రోడ్డు కానీ అన్నీ ఉన్నాయి. ఈ కాలువలు కూడా చేయిస్తానని ఏఈ గారిని పిలిపించి ఎస్టిమేషన్ వేయించి పంపించున్నారు. అది కూడా ఏంటంటే ఒక నెల లోపల ఏమో వీళ్ళ రోడ్లు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరి ప్రతి ఇంటికి చెప్పున్నాం, కాలువలు వస్తాయి, కాలువలు కడతారు, ఈ రోడ్డు లెవెల్ చూసుకొని కాలువలు కడతారు. మాకేంటంటే రోడ్డు లెవెల్ చూసుకోకుండా కాలువలు కడితే నీళ్లు పోవు.
ఇప్పుడు ఉన్న కాలువలు తొలగిస్తే
ఉన్ని కాలువలు కూడా హైట్ చేయాల్సి వస్తుంది. ఎందువల్లంటే అప్పుడు వేసేసారు కాబట్టి ఈ కాలువలు హైట్ చేసుకొని ఈ నీళ్లు ఏ విధంగా పోవాలని ఎస్టిమేషన్ వేసి పంపించున్నారు. ఈ కాలువలు కూడా వస్తాయి. ఇప్పుడు కాలనీలో కూడా ఏదైనా ఇబ్బందులు అయితే ఆ కాలువలు కూడా చేయిస్తారని చెప్పున్నాడు. మీరు ఒక్కసారి చూడండి, నీళ్లు నిన్న నిలబడ్డాయి నిలబడ్డాయి అన్నారు కదా, అక్కడ ఏమైనా నీళ్లు ఉన్నాయో చూడండి. మీరు పోయి వీడియోలు తీసుకోండి. అవతల పైరు ఉంది, ఆ పైరు వల్ల నీళ్లు ఆపారు. అయినా నేను కన్విన్స్ చేసి ఆ పైరు మీదనే నీళ్లు తెగ్గొట్టించాం.
రేపు డ్రైనేజ్ వేసిన తర్వాత ఆ పైరుకి ఇట్లాంటి ఇబ్బందులు ఏముంటాయి?
ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. వేరే కాలువ ఇస్తున్నారు. మా కళ్యాణ్ రెడ్డి గారు మాట్లాడారు, దాన్ని సిమెంట్ కాలువ చేయిస్తానని చెప్పున్నాడు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి చేయిస్తాడు, కాలువ కూడా చేయిస్తానని ఆయన ఇచ్చున్నాడు.
నా పేరు శ్రీనివాసులు, మైపాడు. నిన్న వీళ్ళు కారణం రావడానికి కారణం ఎవరో రెచ్చగొట్టి తీసుకొచ్చారు వాళ్ళని, అంతే తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే వాళ్ళకి వర్షంలో నీరు వచ్చినా, ఈ కాలనీలో ఏదైనా సమస్య వచ్చినా మేము పోయి తీరుస్తున్నాం. మా సొంత డబ్బులు పెట్టి కూడా చేస్తున్నాను నేను. ఫస్ట్ వార్డు నెంబర్గా ఉన్నప్పుడు ఈ లైన్కి స్తంభాలు వేయించి లాగి ఉంచున్నాను నేను. 70,000 ఖర్చు పెట్టి చేస్తున్నాను నేను. అట్లాంటిది వాళ్ళకి అంత చేస్తే వాళ్ళు ఎవరు కాదనరు. కానీ వాళ్ళు ఈరోజు ఎవరో ఎవరో మభ్య పెట్టారు, వాళ్ళని చేశారు. ఈ మెయిన్ రోడ్డు 30 అడుగులు పెట్టి రెండు వైపులా కాలువ కట్టమని చెప్పి కళ్యాణ్ రెడ్డి గారు మనకి ముందే చెప్పారు. దాని ప్రకారం మేము ఎందుకంటే కాలువలు ముందు కట్టలేదంటే, ఫస్ట్ జయరామరెడ్డి హయాంలో కట్టిన కాలువ ఇప్పటికి 2 దఫాలు బూడిసాం మేమే, లెవెల్ లేక. మేము ఇళ్లలో నీళ్లు పోవాలి కాబట్టి రోడ్డును బట్టి లెవెల్గా వేసుకొని పోవాలా, లేకపోతే నీళ్లు ఆగి చీకటీకలు వాసన వస్తుందనే ఉద్దేశంతో రోడ్డు లెవెల్ అయిన తర్వాత కట్టిస్తాం కాలువ అని చెప్పి మేము ప్రతి ఒక్కరు ఇంటింటికి చెప్పన్నాం, కాలువలు అయితే వస్తాయి అని చెప్పన్నాం. పోతే ఆ కాలువ గురించి మేము అడిగితే అక్కడ వాళ్ళు రోడ్డు అంతకుముందు వర్షం నీళ్ళు నిలబడేది, ఆ నీళ్ళు నిలబడితే అడిగితే 3 సార్లు మన సెక్రటరీ వాళ్ళని తీసుకోపోయి ఉండ నేనే తీసుకోపోయి చూపించుంటే వాళ్ళు ఏమన్నారంటే, సిమెంట్ రోడ్డు వేస్తున్నాం కదన్నా, ఇది సలువుగా ఉంది, ఈసారి దీన్ని ఏరే వర్క్లో పెట్టి చేపిస్తాము, చేపిచ్చి మన రెండు పక్కల కాలువలు నిర్మిద్దాము, ఇప్పుడు కానీ దీన్ని కాలువ కడితే డౌన్ అయిపోద్ది అది అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను పలు దఫాలు చెప్పాను. చెప్పి కూడా సరే అని చెప్పేసి మా ఆయన వర్క్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళని కానీ ఇదిగో మన ఎంపీటీసీని కానీ తీసుకోపోయి 3-4 దఫాలు చూపించున్నాను నేను. చేద్దామని చెప్పుండారు, వాళ్ళకి ఏమీ లేదు. నిన్న కారణం అనవసరం, మెయిన్ రోడ్డు ఎక్కడా, వాళ్ళు ఉండే కాలనీ ఎక్కడా, వాళ్ళకి దీనికి ఏం సంబంధం లేదు. ఇక్కడికొచ్చి బెటాయించి మేము మా కాలువలు కడితేనే మేము చేస్తామని అంటే, పక్కన రైతు ఉన్నాడు, కాలనీ ఇచ్చినప్పుడు పక్కన రైతు ఉన్నాడు, ఆ రైతు కాలువ పెట్టి పోతా ఉండింది, అది బూడిపోయి కొంచెం తీసుకుంటా పోతా అలాగా మనుషులు తీసుకుంటా పోతా ఉన్న నీళ్ళని ఈ రోజుకి లేదు కదా. నిన్న మొన్న 2 రోజులు 3 రోజులు ఆగిన దానికి మీరు బాధపడితే, రైతు ఇన్ని సంవత్సరాల నుంచి మీ నీళ్లు పోనిస్తా అన్నాడు, ఇప్పుడు అతను కోత కోసుకున్నాడు అన్న ఉద్దేశంతో కదా 3 రోజులు ఆపాడు. ఆపిన దానికి మీరు ఇంత బాధపడిపోతే ఎలా? పక్కనే వాళ్ళని కూడా మనం ఆలోచించుకోవాలా. ఇప్పుడు అదే అట్లా కూడా అయినా కూడా నిన్న ఎంపీటీసీ గారు వచ్చి సెక్రటరీ గారు వచ్చి పోయి ఆ వాటర్ మళ్ళీ తీపిచ్చి సాల్వ్ ప్రాబ్లం చేసి వాటర్ అంతా క్లియర్ అయిపోయింది. కావాలంటే మీరు ఈ డిస్టెన్స్ ఆ డిస్టెన్స్ ఎంత ఉందో చూడండి, పోయి అక్కడ వాటర్ ఉందో లేదో కూడా చూడండి. దీన్ని చిన్న విషయం అబ్బాయి, ఇది అసలు రాద్ధాంతం చేయడం మీడియా అనవసరం. మీడియా ఒక్క మీడియా ఏందండి వచ్చేది, రావాల్సిన మీడియాలు అన్నీ రావచ్చు కదా. ఒక మీడియాతో రాద్ధాంతం అసలు మీడియా పెట్టిన అతనికి మీడియా ఐడియా ప్రూఫ్ ఉందా? ఉందా? ఫస్ట్ నేను అడుగుతానండి, ఉందా ఐడియా? ఐడి ప్రూఫ్ ఉందా మీకు? లేకుండా ఎలా మీరు మీడియా పెట్టుకుని మీ పాటికి మీరు, నేను కూడా తీసుకోవచ్చు అంటే చెప్పండి, నేను కూడా తీసుకుంటా. వాళ్ళు ఎవరు ఇవన్నీ ఉన్నాయి నా కాడ కూడా తీసి నేను కూడా పెడతా. దానికి ఒక అర్హత ఉంటుంది. మీడియా అంటే గౌరవం, వాళ్ళ వాల్యూ వాళ్ళకు ఉంది.
వాళ్ళ వాల్యూ బాగొట్టినట్టే. ఆ ఒక్క అతని వల్ల ఉన్న విలువ అంతా పోయింది అందరికీ. అలా చేస్తే ఎలాగా? అట్లా చేయకూడదు. నిజాన్ని నిజంగా చూపిండి, బాగుంటుంది.
రోడ్డుకు శాంక్షన్ అయిందా లేదా? అసలు బిల్లు శాంక్షన్.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.